Avani Sudhi వాడినప్పుడు కనీసం చెట్టుకు వచ్చేసి 20-30 సైడు కొమ్మలు వచ్చినాయి. కట్టలు వాడినప్పుడు అంత రాలేదండి. ఖచ్చితంగా 40 క్వింటాల కింద తగ్గదు మేడం. ఇది వాడని పొలంలో మేడం Avani Sudhi వాడలే. ఈ పొలం వాడిన దానికి వాడిన దానికి డిఫరెంట్.
నల్లి అటాక్ అయిన చేలుకు Avani Sudhi వాడకపోతే రెడ్ కలర్కి ఎమ్మటే 24 అవర్స్లో చేను మారిపోతుంది. Avani Sudhi వాడితే ఖచ్చితంగా ఆ గ్రీనిష్ అనేది తగ్గనివ్వట్ల.
అసలు ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ వేస్తే ఎలా ఉంటుంది చూద్దామని వేసేసా. ఒక ఎకరానికి వేసా, బాగుంది. మిగతా 6 ఎకరాలు కూడా ఒక ప్యాకెట్ కాడికి వేసాను నేను. ఒక 15 రోజులు వర్షం పడింది. నేను Avani Sudhi వేసి ఉన్నప్పటికీ వేసి ఉన్నా కాబట్టి మా చేలో పండాకు రాలేదు, ఆకు రాలిపోలేదు. పక్క చేలో ఆకు రాలిపోయింది, పండాకు వచ్చింది వాళ్ళకి.
తేమ శాతం ఎక్కువ ఉన్నందువలన పైరుకి ఎర్రగా వచ్చేసి మొక్క కోలుకోలేకుండా అయిపోతుంది. ఇది ఇచ్చిన చేలో తేమ శాతం ఉన్నా కానీ మొక్క నలుపు అనేది ఎరగకుండా పనిచేస్తుంది.
చేను క్వాలిటీ వచ్చింది, చేను పెరుగుదల ఉంది, కాయ కూడా మంచి జంపు వచ్చింది, కలర్ కూడా మంచిగా ఉంది, కాయ కూడా సింపుల్గా తెగుతుంది.
సో Avani Sudhi, ఈ Praanya, Cheeto ఇవి వేయని చోట నేటివ్ ఒక 3-4 టైమ్స్ వాడాల్సి వస్తే నేను జస్ట్ 1 టైమే వాడాను. దాదాపు ఇప్పటికి స్ప్రే చేసి 4 మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు నేనైతే మళ్ళీ సిగటోవాని అబ్జర్వ్ చేయలేదు. తెగుళ్ళను తట్టుకునే శక్తి అయితే చాలా ఎక్కువ ఉంటుంది మొక్కకి. ఏ రకంగా చూసుకున్నా ఈ Mutate ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం మనకి బెనిఫిటే అవుతుంది. ఆ సిగటోవాని రెసిస్ట్ చేయడానికి చాలాసార్లు నేటివ్ వాడుతూ ఉంటారు. సో Avani Sudhi, ఈ Praanya, Cheeto ఇవి వేయని చోట నేటివ్ ఒక 3-4 టైమ్స్ వాడాల్సి వస్తే నేను జస్ట్ 1 టైమే వాడాను. దాదాపు ఇప్పటికి స్ప్రే చేసి 4 మంత్స్ అవుతుంది. ఇప్పటివరకు నేనైతే మళ్ళీ సిగటోవాని అబ్జర్వ్ చేయలేదు. తెగుళ్ళను తట్టుకునే శక్తి అయితే చాలా ఎక్కువ ఉంటుంది మొక్కకి. మనం ఇచ్చే ఎరువులు ఏవైనా అవ్వచ్చు. Avani Sudhi లేని చోట ఇచ్చిన వాటి ఇప్పుడు మనం ఒక 100 గ్రామ్స్ ఏదైనా ఎరువు ఇస్తున్నామంటే Avani Sudhi వేయని మొక్క అయితే 40-45 గ్రామ్స్ మాత్రమే అందులో నుంచి తీసుకోగలదు, అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. అదే మనం Avani Sudhi ఇచ్చిన వాటికైతే 60-65 గ్రామ్స్ వరకు అది అబ్జర్వ్ చేసుకోగలదు. వాడే మందులు ఏవైతే ఉంటాయో అవి వేస్ట్ కాకోకుండా కరెక్ట్ గా మొక్కకు అందుతాయి. దాదాపు 5 to 6 tons difference అయితే ఉంటుంది ఎకరానికి.
5 కిలోలు వస్తే ఒక్క ఎకరానికి.
ఒక ఎకరానికి మనకు అదొక 1 lakh వరకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. సో 20,000 మనం ఇచ్చే ఎరువులో సేవ్ అయింది. వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళ పంట కంప్లీట్ అయిపోవడానికి ఇంకా 1.5 month 2 months time పడుతుంది. మన 1.5 month 2 months కన్నా కరెక్ట్ టైంలోనే వచ్చేసింది.
సైజ్ అన్నారు కదా సరే.
కాయ సైజు ఉంది, కాయ కూడా బాగుంది. ఇది వచ్చేసి జమునా 116 అండి. ఖచ్చితంగా 40 క్వింటాల కింద తగ్గదు మేడం. ఇది వాడని పొలంలో మేడం Avani Sudhi వాళ్ళ. ఈ పొలం వాడిన దానికి వాడిన దానికి డిఫరెంట్. కొమ్మలు ఎక్కువ లేవు, గ్రోత్ ఒకేసారి ఒకే రోజు అండి.
నాటింది ఒకేసారా?
Avani Sudhi వాడినప్పుడు కనీసం చెట్టుకు వచ్చేసి 20-30 సైడు కొమ్మలు వచ్చినాయి. కట్టలు వాడినప్పుడు అంత రాలేదండి.
ఇప్పుడు కూడా చేశారు.
ఫస్ట్ 2 ఎకరాలకి వేసా ఒక ప్యాకెట్. తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చిన తర్వాత వర్షాలు బాగుపడ్డాయి. అసలు ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ వేస్తే ఎలా ఉంటుంది చూద్దామని వేసేసా. ఒక ఎకరానికి వేసా, బాగుంది. మిగతా 6 ఎకరాలు కూడా ఒక ప్యాకెట్ కాడికి వేసాను నేను. ఒక 15 రోజులు వర్షం పడింది. నేను Avani Sudhi వేసి ఉన్నప్పటికీ వేసి ఉన్నా కాబట్టి మా చేలో పండాకు రాలేదు, ఆకు రాలిపోలేదు. పక్క చేలో ఆకు రాలిపోయింది, పండాకు వచ్చింది వాళ్ళకి. గతంలో అయితే మేడం గారు ఒక 15 కట్టల దాకా వేసేవాళ్ళం ఎకరానికి.
ఎకరానికి
ఏది ఈ 3 నెలల పైరుకి. నేనేం చేసా అంటే 8 కట్టలు వేసా. ఇప్పటికి 4 ట్రిప్పులు 4 రోజులు 8 కట్టలు వేసా. 2 సార్లు Avani Sudhi చేసా. డబ్బులు తగ్గడమే కాదు, పైరు కూడా పోయినసారి కన్నా కూడా 15 కట్టలు వేసిన దానికన్నా కూడా ఇప్పుడే బాగా నీట్గా కనపడుతుంది నాకు.
ఎకరానికి వచ్చి.
వర్ణం, చేను బాగా పూత కాపు కానీ కాయ సైజు కానీ నాకైతే బాగా నచ్చి షైనింగ్ బాగుంది చూడటానికి. మామూలు తెగులు కూడా ఎక్కువ ఆశించలేదు.
ఎకరానికి 15 నుంచి 20 కట్టలు వాడతాం. ఇప్పుడు అయితే మనకి 15 కట్టల వాళ్ళ ఇంకా వాళ్ళ ఒక 12 వేసి ఉంటాం సుమారుగా.
15 కట్టలు కూడా వాడలేదు.
Avani Sudhi వాడక ముందు మొక్క ఎదుగుదల అనేది తక్కువగా ఉంది. అప్పుడు ఎంతో లేవు మొక్కలు. మనం వేసి ఇది 40 రోజులు అవుతుంది. ఇప్పుడు ఇది వేసిన 20 రోజుల కానించి పాటు మెలసకపోయింది. ఇక చేయట్లా మేము. అంటే దగ్గర దగ్గర మేము 20 రోజులు 25 రోజుల నుంచి పాటు లేదు. ఈ చేను కూడా ఇక దగ్గర దాపుగా నడువులెత్తు పెరిగిపోయింది. ఇంకా పాటు ఏం చేస్తాం, మెలసకపోయింది.
పక్క చేనులో ఎకరాకి 8 కాటికి నన్ను దాదాపు 2 ఎకరాల మీద 6 వాడినాను.
అప్పుడు ఇది వేయకుండా ముందు 2 కట్టలు 3 కట్టలు అట్లా ఎకరానికి ఎట్లా వేసుకుంటూ వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇది వేసిన వల్ల ఎకరానికి కట్ట సొప్పును పోసుకుంటూ వచ్చాం. ఈ వాడిన తర్వాత 6 ఎకరాల మీద ఒక 12 కట్టలు పోసాం అంతే. ఇప్పుడు వేసిన మొక్క వేసినట్టే ఉంది కానీ మొక్క పెరగట్లా. ఇప్పుడు ఇది వేసిన తర్వాత చేను క్వాలిటీ వచ్చింది, చేను పెరుగుదల ఉంది, కాయ కూడా మంచి దిగుబడి, కాయ కూడా మంచి జంపు వచ్చింది, కలర్ కూడా మంచిగా ఉంది, కాయ కూడా సింపుల్గా తెగుతుంది.
ఇదివరకు 10-12 వాడేవాడిని నేను. ఈ సంవత్సరం 5-6 కాడికి ఎక్కువ వాడలేదు ఎకరానికి. అది బాగానే పనిచేసింది. అది మా దాంట్లో చెట్టు చావలేదు.
అసలు ఎన్ని కట్టలు వాడుతున్నారు ఎకరానికి? ఈ చుట్టుపక్కల
20 కట్టలు వాడతారు. అయితే నేను 10 కట్టలతోటే ఆఫ్ చేసిన. ఇది 2 సార్లు వేసిన.
ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పటికి భూమిలో?
హాఫ్ వాడిన ఫస్ట్ సారి, తర్వాత మళ్ళీ హాఫ్ వాడిన. మొత్తం ఒకసారి ప్యాకెట్ వాళ్ళ ప్యాకెట్ మొత్తం వాడితే ఇంక వేరే తిరుగుండునేమో. అందరి 2 పాలు తాలుగాయ వస్తుంది, ఒక పాలు మెయిన్ కాయ వస్తుంది.
ఏది ఇప్పుడు ఈ పంటకి
ఇప్పుడున్న వాతావరణంలో నాది ఆడ ఎదురుగానే కనిపిస్తుంది కదా, అక్కడ ఒక 2 బస్తాలు ఏమవుతుంది, ఇది ఒక 20 బస్తాలు అవుతుంది.
20 బస్తాలు మంచి కాయకి 2 బస్తాలు తాళగా అవుతుంది.
మంచి కాయ 2 బస్తాలకు తాలుగాయ అవుతుంది.
ఈ 2 సంవత్సరాల ముందు నల్లి దాటిని ఎదుర్కొనేటప్పుడు అందరి పంటలు ఎలా ఉన్నాయి, మీ పంట ఎలా ఉంది?
నల్లి అటాక్ అయిన చేలుకు Avani Sudhi వాడకపోతే రెడ్ కలర్కి ఎమ్మటే 24 అవర్స్లో చేను మారిపోతుంది. Avani Sudhi వాడితే ఖచ్చితంగా ఆ గ్రీనిష్ అనేది తగ్గనివ్వట్ల. చెట్టు పచ్చదనం అనేది Avani Sudhi ఎఫెక్ట్ తోటి నేను ఖచ్చితంగా పనిచేసిందని మాత్రం నేను నమ్ముతున్నాను 100%. అది క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు Avani Sudhi ఇచ్చుకుంటూ వస్తున్నాము. దానివలన బలం అనేది అంతకుముందు 30 నుంచి 40 కట్టలు వాడేవాళ్ళం ఎకరాన్ని మిరపతోటకి, 15 నుంచి 20 లోపులోనే పని అయిపోతుంది. ఖచ్చితంగా Avani Sudhi అనేది మనకి పనిచేస్తుంది అనేది మాత్రం నాకు మనసాక్షిగా అనిపించింది. వ్యవసాయంలో తేమ శాతం ఎక్కువ ఉన్నందువలన పైరుకి ఎర్రగా వచ్చేసి మొక్క కోలుకోలేకుండా అయిపోతుంది. ఇది ఇచ్చిన చేలో తేమ శాతం ఉన్నా కానీ మొక్క నలుపు అనేది ఎరగకుండా పనిచేస్తుంది. ఈ సంవత్సరం మాగాణి కూడా 2 ఎకరాలకు వాడున్నాను. అది కొంచెం చౌడు నేల అయితే మొక్క గ్రోతింగ్ రాకపోతే చూద్దామని చెప్పేసి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పోతే పోయిందని చెప్పేసి వస్తే దాని రిజల్ట్ ఇప్పుడు బాగుంది. పొట్ట దశకు వచ్చేటప్పటికి బాగుంది. పిలకలు రావటం ఒకటి, మొక్క దృఢంగా ఉంది. ఇంత మట్టికి ఒక తడి కూడా ఇవ్వాలి, రెసిస్టెన్స్ తట్టుకుంటుంది మొక్క.
ఫస్ట్ సంవత్సరం కొంత వాడి కొంత వాడకుండా చూసారా?
చూసాం దిగుబడి దానికి దీనికి ఒక 5-6 క్వింటాల తేడా వచ్చింది. తేమ శాతం ఉన్నా తట్టుకొని మొక్క గ్రోత్గా ఉంటుంది. రెండోది బెట్టకు వచ్చినా చెట్టు వడబడకుండా సెట్ అయిపోతుంది.
చిన్న చెట్టు వరకు ఎత్తింది. ఆ సుబాబుల్లో నీళ్ళు పడి నెమ్మొచ్చి తుఫానికి ఇంకా అప్పుడు ఫోన్ చేస్తే తిప్పుకుంటే వాడమని బలం కట్టల ఇది Avani Sudhi కలిపి ఎదబెట్టాను. ఇంకా నలుపు వచ్చిన తోట ఇంకా అప్పుడు పెరిగింది, మామూలు తోటలు పెరిగింది. ఇప్పుడే ఆకు చెక్కన ఆకు ఎక్కువ తెలియదు, ఆకు కాడ లావు వస్తుంది, జంప్ వస్తుంది, ఆకు క్వాలిటీ బాగుంది. తోట ఇంకేసిన కాసి నల్లంగా ఉంది. వాళ్ళు మన మీద ఎత్తే పెరిగింది కానీ ఆకు మందానాలు రాలి. నాకు 15 కాడికి వచ్చింది. ఎకరన్నర 23 క్వింటాలు అయింది. వాళ్ళు లోపే వచ్చింది తక్కువ. బాగా అయింది 14 వచ్చి ఉంటుంది, 12, 10. లాస్ట్ ఇయర్ బాగా కలర్ బాగుంది, బాగుంది కలర్. అంటే అసలు వర్షం వల్ల బాగుంది. కింద పడ్డాక కూడా తెల్లంగా ఉంది, కింద పడ్డాక కూడా చెక్కుల్లోనే వెళ్ళింది.